తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa 2024 ఎవరైతే రైతు సోదరులు అయితే వెయిట్ చేస్తున్నారో మీ అందరికైతే ఈ రోజుతోటైతే ఈ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఎకరానికి 15,000 Rythu Bharosa అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసినట్టు స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారే మనకు స్పష్టత ఇచ్చారనమాట. ఈరోజు 13 జిల్లాలకైతే డబ్బులు అయితే పడబోతున్నాయని చెప్పేసి. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే మీరు 23/9/2024 సోమవారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ రైతు భరోసాపై తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే క్లారిటీ ఇచ్చారు. నిన్న జరిగిన సమావేశాల్లో వచ్చేసి మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా అడిగారనమాట. ఏమనంటే ఇప్పటికే దాదాపుగా వచ్చేసి చాలా రోజులైతే అయింది, కానీ ఇప్పటివరకు మీరు Rythu Bharosa అందియలేదు అని చెప్పేసి నిన్న జరిగిన సమావేశాల్లో క్యాబినెట్ భేటీలో వచ్చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు అయితే చాలా వరకు అయితే అడిగారు. దానికి స్పష్టిస్తూ మనకైతే మంత్రి గారు అలానే మన ముఖ్యమంత్రి గారు వచ్చేసి మనకైతే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఏమని అంటే, మేము ఇన్ని రోజుల వరకు రైతులకి ఏవైతే పథకాలు అయితే చెప్పామో ఆ పథకాలు అయితే అమలు చేస్తూనే వచ్చాం. ఇప్పటివరకు మీరు చూసుకున్నట్లయితే మేము చాలా వరకు పథకాలు అయితే అమలు చేసాం. రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ 2 లక్షలు కూడా మేమైతే అయిపించాం. కానీ మాకు ఏదైతే ఈ Rythu Bharosa ఉందో ఇది ఒక్కటే కాస్త ఆలస్యమైంది. మేము దీన్ని కూడా ఎంతో కొంత ఆలస్యం చేయట్లేదు, ఈ రోజు నుంచి మేము విడుదల చేస్తున్నాం అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టత ఇచ్చారనమాట. అయితే దీనిపై మాట్లాడుతూ మనకి ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, ఇక్కడ కేవలం వచ్చేసి కౌలు రైతులకి అలానే రైతు కూలీలకి వీళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నట్టు, అది కూడా వచ్చేసి సాగు చేసే భూములకే ఇస్తున్నట్టు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారనమాట. ఇంతకుముందులాగా ఎవరికైనా డబ్బులు వేయడం అంటే వాళ్ళు వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ గవర్నమెంట్ అన్నారనమాట. ఇంతకుముందులాగా మీకు ఎవరు పడితే వాళ్ళకి డబ్బులు వేయడం, ఖచ్చితంగా పట్టా ఉంటే వాళ్ళకి డబ్బులు వేయడం ఇలాంటివి అయితే మేము ఈసారి ఆ తప్పులు అయితే చేయట్లేదు. మేము పరిశీలిస్తే డబ్బులు వేస్తున్నాం కాబట్టి అందుకని ఇంత ఆలస్యం అయింది. ఎవరి భూమి పేరు మీద అయితే భూమి ఉంది, ఆ భూమి సాగు చేస్తున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎకరానికి 15,000 చొప్పునే మేము వేస్తున్నాం. అంతకుమించి మీకు భూమి ఉండి వాటిని సాగు చేయకుండా రాళ్ళుండి గుట్టలుండి ఇలా ఏమైనా భూములు ఉంటే మాత్రం ఒక్క రూపాయి కూడా వాళ్ళకైతే వేయట్లేదు అని చెప్పేసి చెప్పారు. అలానే ఇంకోటి ఏమన్నారంటే, ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఏమైనా కలిగి ఉన్నా సరే వాళ్ళకు కూడా అమౌంట్ అయితే మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టత ఇచ్చారనమాట. కేవలం వచ్చేసి వాళ్ళు చెప్పే అప్డేట్లో మనం చూసుకుంటే సాగు చేసే భూమికే మనకి డబ్బులు అని చెప్పేసి చెప్పారనమాట. ఈ పథకం వచ్చేసి దాదాపు చాలా రోజుల కిందటే అమలు కావాలంట. కాకపోతే దాన్ని కాస్త కొంచెం ఈ ఏవైతే ఇది ఉన్నదో అంటే ఏమంటున్నారు వాళ్ళు, సాగు చేసే వాళ్ళకే ఇవ్వాలి, కానీ కరెక్ట్గా ఉద్యోగం ఎవరికైతే ఐఏఎస్ ఇలాంటి ఉద్యోగాలు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా పరిశీలించి ఖచ్చితంగా కరెక్ట్ చేసి ఇవ్వాలని చెప్పి మేము ఇన్ని రోజులు దాన్ని చెక్ చేసాం. దాదాపుగా మా సర్వే అయితే పూర్తి అయిపోయింది. త్వరలోనే మీకు అయితే విడుదల చేస్తున్నాం. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మీ అకౌంట్లో డబ్బులు పడేటట్టు చేస్తామని చెప్పేసి మనకి రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారు. అలానే ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా చెప్పారనమాట. ఏమని అంటే, ఎవరికైనా భూమి డబ్బులు వేసిన తర్వాత రాకపోతే మాత్రం వాళ్ళు వెంటనే వెళ్ళి మన ఎక్కడైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళనైతే సంప్రదించాలి అని చెప్పేసి చెప్పారనమాట. చాలా వరకు వాళ్ళ ఖాతాలు కానీ అవైతే రన్నింగ్లో లేవు అని చెప్పేసి కూడా చెప్పారు. ఇలా అటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. అమౌంట్ విడుదల చేసిన తర్వాత అందరికీ ఒకేసారి పడతాయి. ఒకవేళ మీరు అలాంటి ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీ ఖాతాలో డబ్బులు అనేవి పడవు. ఒకసారి మీ ఖాతా అనేది రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి అని చెప్పారు. అలానే వచ్చే నెలలో 2 కొత్త పథకాలు కూడా అమల్లోకి తీసుకొస్తున్నామని చెప్పి చెప్పారనమాట. అందులో భాగంగా వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఒక పథకం చెప్పారు. అలానే Rythu bharosa వచ్చే నెలలోపు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఎకరానికి 15,000 ఇస్తున్నారా అంటే ఎకరానికి 15,000 ఇస్తున్నారంట. 2 సీజన్లు కలిపి, ఆ వానాకాలం యాసంగి 2 సీజన్లు కలిపి మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఎకరానికి 15,000 చొప్పున పడతాయండి, అందరు చెక్ చేసుకోండి అని చెప్పి చెప్పారనమాట. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు నిన్న జరిగిన సమావేశంలో. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈ 2 డేస్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత ఒక్క మెసేజ్ వచ్చినా సరే నాకు ఒకసారి వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకి అలానే మిగతా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీ నుండి నాకు కావాల్సింది ఒకటే, మీ అందరు ఈ వీడియోని లైక్ చేసి మిగతా వాళ్ళకైతే షేర్ చేసేయండి.